Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. చిత్తూరు నగరంలోని సంతపేట విజయలక్ష్మి కాలనీ 46వ డివిజన్లో 14.10 లక్షల రూపాయల వ్యయంతో నూతన సిమెంట్ల రోడ్డును చిత్తూరు MLA గురజాల జగన్మోహన్ ప్రారంభించారు. 46వ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ సురేష్ నాయుడు, నియోజకవర్గ తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి Valleru Bhavya Chowdary, one east signature apartment G Sai శంకర్లు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అన్ని హామీలను నియోజకవర్గంలో అమలు చేస్తున్నామన్నారు.
వస్తానన్నా, కెమెరా తెస్తున్నా.
ఇటు తిరుగు, ఇటు తిరుగు. సార్, ఇటు తిరుగు. అమ్మా, ఇట్లా ఉండమ్మా. ఓకే ఓకే, ఓకేనా? ఓకే. ఓకే. అన్నా,
అందరూ కొంచెం వెనక్కి వస్తే ఫ్రీ అవుతుంది. మీరు చెప్పాలా వీళ్ళు?
కొంచెం సైడ్ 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 ఉండరమ్మా. ఇటు రండి, సైడ్ రండి, సైడ్ రండి, ఇట్లా కొంచెం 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 సైడ్ రండి, వెనక్కి రండి. అక్క, అట్లే కొంచెం కొంచెం జరుపుకుంటే అన్న కూడా వస్తారు. ఫోటో
వాళ్ళు తోస్తున్నారు మిమ్మల్ని.
అన్న, కొంచెం వెనకాల రావాలి.
నా వెనక్కి రానా? నా సురేష్
నేను వచ్చాను చూడు.
ఇన్ఛార్జ్ లేదు, ఏమీ లేదు. ఫోన్ పని నెక్స్ట్ లాస్ట్.
ఎందుకు తినలేదు? తింటేనే కదా బాగుండేది ఆరోగ్యంగా.
అక్క, మీరు కొద్దిగా
అక్క, మీ సైడ్ రండి అక్క.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.